మీకుందుర్రా తట్టుకునేరు.
హాయ్ అందరికి.
హాయ్ అందరికి, welcome to village women channel.
అందరికి
ఇలా మేము చేయబోయేది ఏంటో తెలుసా మీకు?
మామిడికాయ తొక్కు, తొక్కు పుల్లటి కాయల తొక్కు ఇలా పెట్టేది మేము. చూడండి ఎట్లుంటుందో.
పచ్చళ్ళు పెట్టుకుంటారు కదా, అందుకనే ఇవాళ పచ్చడ వీడియో తీస్తాను, చూడండి ఎలా ఉంటుందో.
ఎండాకాలం కాబట్టి పెట్టిన అంతే.
ఇగో తొక్కు ఇగో తొక్కుకు పెట్టుకునే మామిడికాయలు మంచిగా కడుక్కుంటున్నాం. ఎందుకంటే మీద జీడి ఉంటుంది, ఈ జీడి కడుక్కుంటే పచ్చడి నల్లబడది, లేకపోతే నల్లబడుతుంది పచ్చడి. ఇక సాయంత్రం తీసుకొచ్చినాం కాయల, తీసుకొచ్చి నీళ్ళల్లో వేసినాం. నీళ్ళల్లో వేసినాక ఈ రోజు తీసి కడిగి కొట్టుకుంటాం. ఎందుకంటే పచ్చడి పెడుతుంటుంది, నీళ్ళలో నానింది అనుకో కాయ పెడుతుంటుంది పచ్చడి.
ఆ జమాలు మంచిగా అడుగు.
బంద్
పచ్చడి ఈ కాయలను నానబెట్టుకున్నాం చూడు, మంచిగా నీళ్ళలో కడిగినాం కాబట్టి దీన్ని మంచిగా పొడిగా తుడుచుకోవాలి. మంచిగా తుడుచుకుంటే మనకు పచ్చడి ఖరాబ్ కాకుండా ఉంటుంది. అందుకే దీన్ని తడి తాకద్దు అట్లా.
అందుకే తువ్వాల పడి తుడుతున్నాం.
మనం ఎంత మంచిగా చేసుకుంటే అంత మంచిగా ఉంటుంది పచ్చడి.
మళ్ళీ సంవత్సరం ఆగానే
ఆగట్లా
మేమైతే పచ్చడి
ఇలా జీడి కూడా ఇట్లా ఇలా జీడి లేకుండా తుడుచుకోవాలి మంచిగా, ఈ పురుసు లేకుండా చేసుకోవాలి, మంచిగా ఉంటుంది వక్క. ఇట్లా చెదిరగొట్టినా కూడా పచ్చడి చెదిరిపోతుంది, ఖరాబ్ అవుతుంది. మంచిగా ఇట్లా నియానంగా కొట్టుకుంటే మంచిగా ఉంటుంది.
అట్లా ఒక తైరు అట్లా వచ్చిన వక్కలు.
అయ్యే కాదు
ఇవి వక్కలు జోకినాం, జోకితే ఆరు కిలోలు అయినాయి. ఆరు కిలోలకు మనము ఎట్లా ఉప్పు పోసుకోవాలంటే కిలోకు పావు కిలో చొప్పున ఉప్పు పోసుకోవాలి. ఎందుకంటే మనం అది కూడా మళ్ళీ కారం ఉప్పు కలిపిన కారం అయితే అట్లా పోసుకోవాలి. ఉప్పు కలిపిన కారం అయితే తక్కువ పోసుకోవాలి. కొంతమంది ఏం చేస్తారు కదా, ఇంట్లో ఉన్నది కదా కారం అని ఉప్పు కలిపిన కారం పోసుకుంటారు, మళ్ళీ ఇష్టం అవుతుంది. ఇది ఉప్పు కలిపిన కారం కాబట్టి కిలో వక్కలకు పావు కిలో ఉప్పు వేసిన నేను. ఆరు కిలోలకు కిలోన్నర ఉప్పు పోసిన.
ఆరు కిలోల వక్కలకి అర్ధ కిలో కారం పోతాన్నా. ఇది ఏం కారమో తెలుసా? Three mango. పచ్చళ్ళకు ఈ కారమే వాడుకోవాలి, ఎందుకంటే కలర్ మంచిగా కనబడుతుంది, పచ్చడి కలర్ రెడ్ కనబడుతుంది.
తొక్కు
తప్పు వేద్దాం.
ఆవపొడి పావు కిలో ఆవపొడి అయితే ఎత్తాను నేను. ఎట్లుండదు మరి, ఇటువంటి అంటే వక్క పెరుస్తుంది మంచిగా.
చూద్దామా?
మెంతుల పొడి ఇది, ఎల్లిపాయ ముద్ద, నూనె నూనె వేడి చేసిన నూనెలో మొత్తం ఫోన్కి వేసిన మొత్తం ఎల్లిపాయలు, ఆవాలు, మెంతులు, వెండి మిరపకాయలు అన్నీ వేసిన. ఇలా కారం పోసుకొని కలుపుకొని అలా పోసుకుంటే అయిపోద్ది. అన్నీ అయిపోయినాయి. కొంచెం కారపొడి ఇలా పోసి కలిపితే మంచిగా ఉంటుంది నూనెలో.
నేను కారం బాగా ఉంచలేము.
ఇట్లా కలుపుకొని మంచిగా అలా పోసుకోవాలి. నాడు ఏం చెప్తారు కదా అంటే పచ్చళ్ళ కొంచెం సున్నం, కొన్ని నీళ్ళు, పచ్చడి రెడీ.
పచ్చడి పెట్టంగా పానం ఊరుతుంది.
కలవ
కలుపుతాను.
వేడి వేడి అన్నంలా తొక్కు మంచిగా ఉంది.
వేడి వేడి అన్నంలా సూపర్ కలిసింది.
తొక్కు తొక్కు మంచి
అన్ని ఉప్పు కారం అన్నీ తగినట్టు ఉన్నాయి.
తొక్కు తొక్కు మంచిగా ఉంది.
తొక్కు మంచిగా ఉంది. ఎవరు కానీ ఉడకన్నాలు వేసుకుని తినాలి,
చిన్నప్పుడు బాపమ్మ ఇట్లా పచ్చడి పచ్చడి వేస్తే డబ్బాలు వేసి అడుగు ఉంటుంది కదా కారం కారం వేడి వేడి అన్నం వాళ్ళు వేసి కలిపి ఇంత ఇంత ముద్దలు తీసుకుంటా పెట్టేది.
మంచిగా ఉంటుంది అసలు. ఇంకా
మీ బాపమ్మనా?
సూపర్ టేస్ట్, సూపర్ టేస్ట్ అది.
అందుకని ఇవాళ అట్లనే తిందామన్నా.
మంచిగా మంచిగా వస్తా పచ్చడి పెట్టిన రోజు
అమ్మ.
మేము తింటా అంటే మీకు నీళ్ళు ఊరుతున్నాయా? మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
గంట మాత్రం తప్ప కొట్టండి.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
నలుగురు.
ఏం?